హలో అండి అందరికీ. చూడండి, నేనైతే పచ్చి కందిత్తులు, పచ్చి అనుములు ముందుగానే ఉడికించి పెట్టాను. ఇలా చూసారు కదా, వీటితోనే నేను కర్రీ చేస్తున్నాను ఈరోజు. అలాగే నాలుగైదు పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే అరకటోర శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒకటి పెద్ద టమాటా కట్ చేసి పెట్టాను సన్నగా. అలాగే ఉల్లిగడ్డ ఆకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడయింది. రెండు పావుల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా మంచిగా వేడవుతుంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసాను. మంచిగా ఫ్రై అవుతున్నాయి. అలాగే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చీలు వేసి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ఆకు ఉంది కదా, అది కూడా వేసి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. అది కూడా ఒకసారి ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి అది కూడా మంచిగా అంతా కలిసేలాగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసి మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలి. కలిపి టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా ఒకసారి కలపాలి. ఇప్పుడైతే ఉడికించిన కందులు, అనుములు వేసేస్తున్నాను. వేసి ఒక స్పూన్ మిర్చి పౌడర్, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను గరం మసాలా వేసి మంచిగా అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపేసి పైనుండి కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలపాలి. కలిపి ఇప్పుడు మూత పెట్టేస్తాను టూ మినిట్స్ వరకు. ఈలోపు ఒక బౌల్ తీసుకొని శనగపిండి వేసి వాటర్ వేసి మంచిగా కలపాలి. చూడండి, ఇప్పుడైతే బౌల్ తీసుకున్నాను. అరకట్టర శనగపిండి అందులో వేసి తగ్గట్టుగా వాటర్ వేస్తున్నాను. వేసి ఉండలు ఉండలు లేకుండా పల్చగా కలపాలి. చూడండి, చాలా పల్చగా ఉండాలి. ఇలా కలిపి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే కర్రీ మూత తీసాను. చూడండి, ఇప్పుడైతే ఉప్పు, కారం, మసాలాలన్నీ మంచిగా పట్టేసాయి. ఒకసారి మంచిగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టిన శనగపిండిని ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత బౌల్కి అయితే శనగపిండి ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి కలిపి ఇందులోనే వేసేస్తున్నాను కర్రీలో. చూసారా, ఇప్పుడు కర్రీ అయితే మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత గట్టిగా ఉండకూడదండి, పల్చగా ఉండాలి. ఉడికి గట్టిగా అవుతుంది కాబట్టి ఇంకొక అర గ్లాస్ వాటర్ వేసి ఇలా మంచిగా పల్చగా అయ్యేలాగా కలపాలి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను. ఒక టూ మినిట్స్ మంచిగా ఉడికించాలి.
ముందుగా నేను నిమ్మకాయ తీసుకున్నాను కదా, రెండు ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మరసం తీసుకుందాము. మొత్తంగా రెండు ముక్కలు పిండేసుకుందాము. చూడండి, టేస్ట్కి తగ్గట్టుగా నిమ్మరసం వేసుకోండి. పుల్ల పుల్లగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొందరు పులుపు ఎక్కువ తినలేరు కదా, ఇలా నిమ్మకాయ రసం పిండేసి కర్రీ చేసామంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే నిమ్మరసం తీసుకున్నాను. అందులో కొన్ని నిమ్మకాయ విత్తనాలు పడ్డాయి, తీసేసాను. ఇప్పుడు కర్రీ మూత తీసి ఈ నిమ్మరసాన్ని అందులో వేస్తాను. ఒకసారి కర్రీని అయితే మంచిగా కలపాలి. ఇప్పుడు కర్రీ మంచిగా ఉడికిందండి. చూసారా, నిమ్మకాయ రసం నేను మొత్తంగా వేసేస్తున్నాను. అలాగే నిమ్మకాయ రసం బౌల్లో కొన్ని వాటర్ వేసి ఇందులోనే వేసేసాను. ఇప్పుడు మంచిగా నిమ్మకాయ రసం అంతా మంచిగా కర్రీలో కలిసేలాగా కలపాలి. పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసం తినలేని వాళ్ళు చింతపండు రసం వేసుకోవచ్చు. చూడండి, ఒక టూ మినిట్స్ మంచిగా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత మూత అయితే తీస్తున్నాను. చూసారా, ఇప్పుడు కర్రీ మంచిగా ఉడికిందండి. కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే సీజన్ అండి, పచ్చి కందులు, పచ్చి అనుములు, శనగలు సీజన్ ఉంటుంది. వీటితో కర్రీ చాలామంది చేసుకుంటారండి. ఇలా కర్రీ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనితో పాటు రొట్టె ఉండాలండి, జొన్న రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే సర్వ్ చేయడానికి సర్వింగ్ బౌల్లో కర్రీ తీసుకున్నానండి. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడు తినాలన్నంత అంత టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి వాళ్ళైనా సరే అండి చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. చూడండి, నేనైతే జొన్న రొట్టెలు చేశాను. ప్లేట్లో అయితే కర్రీ వేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకుని తినండి రుచి రుచిగా. చాలా సింపుల్ అండి. పచ్చి కందులు పచ్చి అనుములతో కర్రీ. చూసారా, జొన్న రొట్టె అయితే విరుస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇది ఆరోగ్యానికి కూడా చాలా బలం అండి. తింటున్నాను, చాలా సూపర్ టేస్ట్ ఉందండి. కంపల్సరీ ట్రై చేయండి.